వైఎస్ఆర్సీపీలో గ్రౌండ్ లెవెల్లో ఏం జరుగుతుంది, ఎలాంటి సమస్యలు ఉన్నాయి అనే దాని మీద ఖచ్చితంగా దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది జగన్మోహన్ రెడ్డి గారు అనేది ఒక చర్చ అయితే నడుస్తుంది. గ్రౌండ్ లెవెల్లో కీలకం. ఇప్పటికే మండల కమిటీలు వేస్తున్నారు, గ్రామ కమిటీలు వేస్తున్నారు, జిల్లా అధ్యక్షులు ఆల్రెడీ పెట్టేశారు, అలాగే జోనల్ అధ్యక్షులు కూడా పెట్టారు, ప్రాంతీయ అధ్యక్షులు కూడా పెట్టారు. ఎక్కడికక్కడ కమిటీలు వేస్తున్నారు, అధ్యక్షులు పెడుతున్నారు, అలాగే వాళ్ళకి పదవులు ఇస్తున్నారు. కాకపోతే వాళ్ళు నిర్వర్తించే బాధ్యతల విషయంలో మాత్రం పూర్తిగా వాళ్ళకి ఇంకా స్వేచ్ఛ ఇవ్వట్లేదు అనేది ఒక చర్చ అయితే నడుస్తుంది. అందుకే Jagan వస్తేనే జనం వస్తారు, Jagan వస్తేనే నాయకులు వస్తారు, Jagan వస్తేనే యాజిటేషన్ జరుగుద్ది. Jagan లేకపోతే యాజిటేషన్ జరిగినా ఎక్కడా పెద్దగా కనిపించదు, ఎవరికి వినిపించదు. ఇక పత్రికల్లో అయితే ఎలాగా రాదు, మీడియాలో సాక్షిలో తప్ప ఇంకెవరు చూపించరు. కానీ Jagan వస్తే కాస్తంత హైప్ అయితే క్రియేట్ అవుతుంది Jagan వచ్చాడని. కానీ మిగిలిన వాళ్ళు వస్తే ఆ హైప్ రాదు. కారణం ఏంటి? మొదటి నుంచి Jagan కే ఆ మార్క్ ఉంది. ఇంకా పార్టీలో ఏ నాయకుడికి ఆ మార్క్ లేదు అంటే ఆ పార్టీ నాయకులు ఎవరికి కూడా ఆ మాట్లాడే అవకాశం రాకపోవడం, లేదు పార్టీ లైన్ దాటుతారేమో అని ఒక భయం, పార్టీ స్టాండ్ ఏంటి, పార్టీ ప్రణాళిక ఏంటి, పార్టీ వ్యూహం ఏంటి, ఏ సందర్భంలో ఎలా రియాక్ట్ అవ్వాలి అనేది పార్టీ నుంచి వస్తే మాత్రమే వాళ్ళు మాట్లాడాలి. అంటే ఈ సిచ్యువేషన్ ఉన్నంతసేపు గ్రౌండ్ లెవెల్లో పార్టీ ఎలా ఎదుగుతుంది అనేది ఇది నేరుగా జగన్మోహన్ రెడ్డి గారి నిర్ణయాలా, లేదంటే ఆ మధ్య ఎవరో విజయసాయి రెడ్డి గారు చెప్పినట్టు ఎవరో ఉంటారు కోటరీ Jagan జుట్టు, వాళ్ళు ఆ కోటరీని దాటి వెళ్ళాలంటే కష్టం అనేది అప్పట్లో ఒక నెంబర్ 2 పొజిషన్లో వైసీపీలో వెలిగిన ఆయనే చెప్పారు. అంటే ఇప్పుడు అవన్నీ నిజమేమో అని అనిపిస్తుంది. కొంతమంది గ్రౌండ్ లెవెల్లో కార్యకర్తల నుంచి పదవులు పొందిన కొంతమంది నాయకుల నుంచి, అంటే కొన్ని సెల్స్ ఉంటాయి, SC cell, ST cell, BC cell, దానికి సంబంధించి పదవులు ఇస్తారు వాళ్ళకి. కానీ ఆ పార్టీ పరమైన పదవులు వాళ్ళకి మాట్లాడే అవకాశం అయితే ఏమీ ఉండదు, చెప్పుకోవడానికి ఉపయోగపడుతుంది, నేను ఆ సెల్కి సంబంధించిన వాడిని, లేదంటే ఈ కమిటీలో సభ్యుడిని అనేది. కానీ వాళ్ళకి వాళ్ళ వాయిస్ వినిపించే అవకాశం వాళ్ళకి లేకపోవడం అనేది ఇక్కడ కీలకమైన అంశం. గ్రౌండ్ లెవెల్లో పార్టీ ఎదగాలి అంటే ఓకే, మొన్నంటే నవరత్నాలు చూసో, Jagan చూసో, రాజశేఖర రెడ్డికి బిడ్డకు అవకాశం ఇవ్వాలన్న ఒక అవకాశం అయితే ఇచ్చేసారు, అయిపోయింది. కానీ ఈసారి పార్టీలో ప్రూవ్ చేసుకునే అధికారులు అనేది ఇక్కడ చాలా కీలకం. మరి ఏం జరుగుద్దో చూడాలి.